శరణమయ్యప్ప, షట్శాస్త్ర శరణమయ్యప్ప. మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ఈరోజు మనము రేపు జరిగే జరిగే రేపు వచ్చే చంద్రగ్రహణం కోసం మనం చెప్తున్నాము. ఇరవై ఐదవ తారీఖు రోజు సోమవారం రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు మొదలుకొని మనకు మూడు గంటల వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం సమయంలో మనకు ఇండియాలో భారతదేశంలో చంద్రుడు కనపడ రాత్రిపూట వస్తాడు కాబట్టి ఇక్కడ మన దగ్గర కనపడడు కాబట్టి ఆయన కూడా మనము చంద్రగ్రహణం సంబంధించిన కొన్ని నియమాలు పాటిస్తే మన గ్రహ దోషం అనేది పడదు. కొన్ని రాశుల వరకు బాగలేదు, కొన్ని రాశులకు బాగలేదు, కొన్ని రాశులకు బాగుందన్నమాట. అది వేరే. అయితే చంద్రగ్రహణం సమయంలో ఎవరైనా సరే మనకు దర్భ ఉంటుంది కదా, ఆ దర్భని నానబెట్టి దాన్ని ఒక కంకణాకారంగా రెడీ చేసుకొని అల్లుకొని, అంటే లేడీస్ జడ అల్లుకుంటారు, అలా అల్లుకొని మన మన చేయికి పెట్టుకోండి. ఆ చేయికి పెట్టుకుంటే ఆ గ్రహ దోషాలు ఏమైనా ఉంటే ఆ గ్రహ ప్రభావం కానీ ఆ నెగిటివ్ ఫోర్స్ కానీ గ్రహానికి సంబంధించిన నెగిటివ్ ఫోర్స్ మనకి పడకుండా ఆ సమయంలో మనకు మంచి జరుగుతుంది అనమాట. ఇది కంకణం మనం వేసుకుంటే మనకు చంద్రగ్రహణం సమయంలో ఏ గ్రహణం చంద్రగ్రహణం సంబంధించిన ఆ దర్భ పెట్టుకోవడం వల్ల ఆ నెగిటివ్ ఫోర్సు ఆ గ్రహ ప్రభావం ఫోర్స్ మనకి పడదు. అందరూ కూడా శుభంగా జరగాలని కోరుకుంటూ శివనరసింహ స్వామి శరణం.